హై ఆల్, ఈరోజు మీకు సరస్వతి ఆకు హైబ్రిడ్ది నాటుది రెండు చూపిస్తాను. హైబ్రిడ్ది ఏంటంటే కొంచెం ఈజీగా అవైలబుల్లో ఉంటుంది, ఎక్కడ చూసినా మార్కెట్స్లో, షాప్స్లో అలా. నాటుది కొంచెం రేర్ అనమాట. ఇది ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది. సో అమ్మేటప్పుడు ఎక్కువ ఇదే అమ్ముతూ ఉంటారు. మనకి అన్ని వెజిటేబుల్స్ ఫ్రూట్స్లో ఎలా హైబ్రిడ్ నాటు అలా ఉంటుందో, సో సరస్వతి ఆకులో కూడా అలా ఉంటుంది. ఇక్కడ చూపిస్తూ ఉండేది ఇది నాటుది అనమాట. ఇది కొంచెం స్లోగా గ్రోత్ అవుతుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇది స్ట్రాంగ్ ఫ్లేవర్గా ఉంటుంది అనమాట. ఎక్కువ మెడిసిన్స్కి ఇట్లా వాటికి ఈ నాటుది యూస్ చేస్తూ ఉంటారు. నాకేమో రెండు ఒకే ఫ్లేవర్లోనే ఉంది, ఇది కొంచెం ఎక్కువ స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఇది దొరకడం కొద్దిగా కష్టంగా ఉంటుంది. సో నాకు ఏది దొరికినప్పుడు అది వచ్చి కుకింగ్కి యూస్ చేస్తూ ఉంటాను. నాటుది ఏమంటే మనకు కొద్దిగా లీవ్స్ వేసినా కూడా ఎక్కువ ఫ్లేవర్ తెలుస్తూ ఉంటుంది. హైబ్రిడ్ది కొంచెం ఫ్లేవర్ తక్కువ ఉంటుంది. ఇది మెమరీ పవర్కి చాలా మంచిదనమాట. మెమరీ టానిక్ అని కూడా పిలుస్తూ ఉంటారు. దీంతో చాలా మెడిసిన్స్ ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అసలు మెమరీకనే కాదు, హెయిర్ కూడా చాలా మంచిది. ఇది తిన్న ప్రతిసారి నాకు హెయిర్ వచ్చి ఏదో డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట. అంటే ఏదో చాలా స్ట్రాంగ్గా ఉన్న ఫీలింగ్గా ఉంటుంది. పెద్దవాళ్ళకు కూడా చాలా మంచిది అనమాట. ఇక్కడ నాటుది కూడా చూపిస్తున్నాను. నేను ఇంతకుముందు ఫస్ట్ హైబ్రిడ్ది చూపించినప్పుడు అందరూ అది చైనీస్ మనీ ప్లాంట్ అన్నారు. లేదు, అది హైబ్రిడ్, ఇది నాటు అనమాట. ఏది అవైలబుల్లో ఉంటే అది తీసుకుంటూ ఉంటాము. మీరు ఎంతమంది ట్రై చేశారో కామెంట్ చేయండి.